Power star Pawan Kalyan నటించిన ఓజీ చిత్రంపై భారీ అంచనాలే నెలకొన్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఇటీవలే రిలీజ్ అయిన ఫైవ్ స్టోమ్ పాట అభిమానుల్లో మంచి హైప్ సృష్టించిన సంగతి తెలిసిందే. ఇక ఇప్పుడు అదే ఊపులో మెలోడీ లవ్ సాంగ్ను విడుదల చేసింది మూవీ టీం. వినాయక చవితి పండగ సందర్భంగా ఓజీ రెండు సింగిల్ సువ్వి సువ్వి సాంగ్ను ఆగస్టు ఇరవై ఏడున ఉదయం పది గంటల ఎనిమిది నిమిషంలకు విడుదల చేశారు. ఇక పాటలో పవన్ కళ్యాణ్ హీరోయిన్ ప్రియాంక అరుల్ మోహన్లపై చిత్రీకరించిన రొమాంటిక్ మూడ్ కనిపిస్తూ ఉంది. పండగ వాతావరణం, అద్భుతమైన కెమిస్ట్రీ వీడియో స్పష్టంగా అర్థమైపోతూ ఉంది. ఇంతకుముందు రిలీజ్ అయిన ఫైవ్ స్టోన్ పాట తెలుగు, ఇంగ్లీష్, జపనీస్ పదనాలతో ప్రేక్షకుల్ని బాగా ఆకట్టుకుంది. పగరగిలిన ఫైరు అనే లైను సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతూనే ఉంది. పాటకు అర్థం తెలుసుకోవాలనే ఆసక్తితో యూట్యూబ్లో, ట్విట్టర్లో ఫ్యాన్స్ సెర్చ్ కూడా చేస్తూ ఉన్నారు. ఇక ఇటీవలే ఓజీ షూటింగ్ కూడా ఇంకా పెండింగ్ ఉందంటూ వార్తలు కూడా ప్రచారంలో వచ్చాయి. అయితే అవన్నీ పుకార్లే అని స్పష్టంతో మూవీ టీం క్లారిటీ కూడా ఇచ్చింది. ఇక షూటింగ్ మొత్తం పూర్తయిందని విడుదల తేదీ ప్రకటించి సెప్టెంబర్ ఇరవై ఐదులో ఎలాంటి మార్పు లేదని చెప్పింది. అమెరికాలో ఈ యొక్క సినిమా ప్రీమియర్ సెప్టెంబర్ ఇరవై నాలుగు నుంచి మొదలు కానున్నాయి. ఇక ఆగస్టు ఇరవై తొమ్మిది నుంచి అక్కడ అడ్వాన్స్ బుకింగ్ కూడా స్టార్ట్ కానున్నాయి. ఇక పవన్ కళ్యాణ్ సరసన ప్రియాంక అరుల్ మోహన్ హీరోయిన్గా నటిస్తూ ఉండగా బాలీవుడ్ స్టార్ ఇమ్రాన్ హష్మీ విలన్ పాత్ర పోషిస్తూ ఉన్నారు. డివివి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై డివివి దానయ్య, కళ్యాణ్ దాసరి ఈ యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. ప్రకాష్ రాజ్, శ్రియారెడ్డి, హరీష్ తదితరులు కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా ఓజీ మ్యూజికల్ ప్రమోషన్ పీక్స్లో చేరుతూ ఉన్నాయి. ప్రైమ్ స్టోమ్ హీరోయిజాన్ని ఎలివేట్ చేయగా సువ్వి సువ్వి లవ్ ఎమోషనల్తో డిఫరెంట్ వైబ్ అందిస్తూ ఉంది. సెప్టెంబర్ ఇరవై ఐదున ఈ యొక్క మూవీ థియేటర్లో విడుదల కానుంది. మొత్తంగా మాత్రం తాజాగా విడుదల చేసిన Suvvi Suvvi love melody song మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉందని చెప్పాలి. ఇక విడుదలైన కొద్ది క్షణాల్లోనే ఈ యొక్క సాంగ్ మాత్రం యూట్యూబ్లో టాప్ ట్రెండింగ్ వన్లో దూసుకెళ్ళిపోతూ ఉంది.